ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. సరస్వతి పవర్ ప్లాంట్కు కేటాయించిన అసైన్డ్ భూముల రిజిస్ట్రేషన్ను రద్దు చేసింది. సరస్వతి భూముల్లో అసైన్డ్ ల్యాండ్స్ ఉన్నాయన్న అధికారుల నివేదికతో చర్యలు చేపట్టింది ప్రభుత్వం. పల్నాడు జిల్లా మాచవరం మండలం వేమవరంలోని సరస్వతి పవర్ ఇండస్ట్రీస్ భూముల రిజిస్ట్రేషన్ను క్యాన్సిల్ చేసింది. వేమవరంలో 20 ఎకరాలు, పిన్నెల్లి గ్రామంలో 4.84 ఎకరాల అసైన్డ్ భూమి రిజిస్ట్రేషన్ను కలెక్టర్ అరుణ్ బాబు ఆదేశాలతో అధికారులు రద్దు చేశారు. ఈ మేరకు పిడుగురాళ్ల సబ్ రిజిస్ట్రార్ సురేష్ ఒక ప్రకటన కూడా విడుదల చేశారు. ఆ భూములు వెనక్కి తీసుకోవాలని ఆదేశించారు. పల్నాడు జిల్లా జగన్ కుటుంబానికి సరస్వతి పవర్ ఇండస్ట్రీస్ భూములు కేటాయించారు. వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో 1516 ఎకరాల భూముల్లో అటవీ ప్రభుత్వ భూములు ఉన్నాయనే ఆరోపణలు అప్పుడు వచ్చాయి. చెన్నైపాలెం, వేమవరం, పిన్నెల్లి, తంగెడ గ్రామాల్లో మొత్తం 1250 ఎకరాలు రైతుల నుంచి సరస్వతి పవర్ ప్లాంట్ యాజమాన్యం కొనుగోలు చేసింది. అప్పటి నుంచి ఆ భూముల్లో ఎలాంటి నిర్మాణాలు చేయలేదని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఇదే భూముల్లో అటవీశాఖ భూములు కూడా ఉన్నాయన్న వివాదంతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా పర్యటించారు. ఈ వ్యవహారంపై మరింత లోతుగా దర్యాప్తు చేయాలని అధికారులను ఆదేశించారు. ఇక డిప్యూటీ సీఎం పవన్ ఆదేశాలతో కదిలిన అధికార యంత్రాంగం సదరు భూముల్లో పూర్తిస్థాయి సర్వే చేపట్టింది. నవంబర్లో అసైన్డ్ ల్యాండ్స్కు సంబంధించిన వ్యవహారంపై రెవెన్యూ అటవీశాఖ అధికారులు సర్వే చేశారు. ఇందులో భాగంగా వేమవరం, పిన్నెల్లి గ్రామాల్లో 24 ఎకరాల అసైన్డ్ ల్యాండ్ ఉన్నట్టు గుర్తించారు. భూములు రద్దు కోరుతూ నివేదిక ఇవ్వడంతో సరస్వతి పవర్ ప్లాంట్స్ భూములోని అసైన్డ్ ల్యాండ్స్ రిజిస్ట్రేషన్ రద్దు చేశారు. ఇక మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి కూటమి సర్కార్ బిగ్ షాక్ ఇచ్చినట్టయింది. గతంలో కీలక పరిశ్రమ కోసం ఆయన ఆధ్వర్యంలోని ఈ సంస్థ కొనుగోలు చేసిన భూముల రిజిస్ట్రేషన్లు రద్దు చేస్తూ నిర్ణయం తీసుకుంది. ఈ పరిశ్రమ భూముల కొనుగోళ్ల అక్రమాలు జరిగాయని రైతులు ఎప్పటి నుంచో ఆందోళన చేశారు. దీంతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా వాటిని పరిశీలించారు. తాజాగా ప్రభుత్వం వీటి రిజిస్ట్రేషన్లు రద్దు చేసింది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఈ భూములపై విచారణ జరపాలని అధికారులకు ఆదేశాలు ఇవ్వడంతో రంగంలోకి దిగిన అధికారులు సరస్వతి పవర్ భూములపై విచారణ జరిపారు. పల్నాడు జిల్లా మాచవరం మండలంలో 20 ఎకరాలు, పిన్నెల్లి మండలంలో 4 ఎకరాలు అసైన్డ్ భూములు ఈ పరిశ్రమ కోసం కొన్నారని నిర్ధారించారు. ప్రభుత్వ భూముల్ని తప్పుగా రిజిస్ట్రేషన్ చేశారని స్థానిక ఎంఆర్ఓ ఇచ్చిన ఫిర్యాదు మేరకు విచారణ జరిగింది. ప్రభుత్వం ఇచ్చిన మొత్తం 24 ఎకరాల భూముల రిజిస్ట్రేషన్ రద్దు చేస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. సో ఈ మేరకు స్థానిక తహసీల్దార్ పిడుగురాళ్ల సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి వెళ్లి లాంఛనాలు కూడా పూర్తి చేశారు. నిజంగా ఇది జగన్మోహన్ రెడ్డికి బిగ్ షాక్ అంటూ సోషల్ మీడియా వేదికగా చాలామంది కూడా కామెంట్లు చేస్తున్నారు.